మొత్తానికి ఏపీ రాజకీయాలు మద్యం చుట్టూ తిరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో జరిగిన మద్యం వ్యవహారంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరును మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి తెరపైకి తేవడంతో ఒక్కసారిగా సంచలనం నమోదైంది. మరోవైపు కాకినాడ పోర్టు యాజమాన్యం చేతులు మారడానికి ఎంపీ వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి కారణమని విజయసాయిరెడ్డి చెప్పడం ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇవే విషయాలను ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణ తన కొత్త పలుకులో ప్రస్తావించడం విశేషం. విజయసాయిరెడ్డి చెప్పిన మాటలు మాత్రమే కాకుండా తనకున్న సమాచారంతో వేమూరి రాధాకృష్ణ ఈ వారం కొత్త పలుకులో అనేక సంచలన విషయాలు పేర్కొన్నారు. ఇప్పటికే ఢిల్లీ మద్యం కుంభకోణంలో పూర్వ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, కేసీఆర్ కుమార్తె కవిత ఇప్పటికే జైలుకు వెళ్లి వచ్చారని, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో మద్యం కుంభకోణాలు చోటు చేసుకున్నాయని, ఇవన్నీ ఒక తీరైతే ఏపీలో మద్యం కుంభకోణం మరో స్థాయిలో ఉందని రాధాకృష్ణ రాసుకొచ్చారు. 10,000 కోట్ల వరకు చేతులు మారిందని, ఈ కుంభకోణంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ క్రియ పాత్ర పోషించారని విజయసాయిరెడ్డి చెబితే, చెప్పినట్టు సొమ్ములు తాడేపల్లి ప్యాలెస్ కు వెళ్లాయని రాధాకృష్ణ సొంత భాష్యం చెప్పారు. రజత్ భార్గవ్ సీనియర్ ఐఏఎస్ అధికారి జగన్మోహన్ రెడ్డి చేసిన మద్యం కుంభకోణానికి సహకరించారని, ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ ను ప్రైవేట్ సంస్థలాగా నడిపారని, భారతీ సిమెంట్స్ లో పనిచేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి తన మనుషులతో మద్యం అమ్మకాలను పర్యవేక్షించేవారని, అతని మనుషులకు ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు చెల్లించేవాళ్లని, ఇలా రకరకాల విషయాలను రాధాకృష్ణ చెప్పుకొచ్చారు. అసలు జగన్ అంటే కోపం, పైగా ఇలాంటి విషయాలు తెరపైకి రావడంతో వేమూరి రాధాకృష్ణ ఈ ఆదివారం కొత్త పలుకులో ఒంటికాలు మీద లేచారు. అధికారాన్ని కోల్పోవడానికి ముందు విజయసాయిరెడ్డిని మద్యం వ్యవహారం నుంచి జగన్మోహన్ రెడ్డి తప్పించారట. వాటాల విషయంలో తేడాలు రావడం వల్ల తాడేపల్లి ప్యాలెస్ సూచనల మేరకు ఆయనను తప్పించారట. ఇప్పుడు విజయసాయిరెడ్డి వైసీపీలో లేరు కాబట్టి మద్యం కుంభకోణంలో మరిన్ని వివరాలను బయటపెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నారని రాధాకృష్ణ చెప్పుకొచ్చారు. సిట్ అధికారులు విజయసాయిరెడ్డిని విచారణకు పిలుస్తారని, వారి ముందు విజయసాయిరెడ్డి నోరు విప్పుతారని ఆర్కే తన సొంత భాష్యాన్ని వెల్లడించారు. ఈ విషయంలో విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారతారని వేమూరి రాధాకృష్ణ కొత్త పలుకులో పేర్కొన్నారు. అంతేకాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి సొంత సోదరుడు వైఎస్ వివేకానందరెడ్డిని గొడ్డలి వేటుతో చంపేసిన వారికి విజయసాయిరెడ్డి ఒక లెక్క కాకపోవచ్చని, ఈ విషయంలో చంద్రబాబు విజయసాయిరెడ్డికి భద్రత కల్పించాలని రాధాకృష్ణ కోరారు. అంటే నిన్నటిదాకా విజయసాయిరెడ్డిపై చిందులు తొక్కిన రాధాకృష్ణ ఒక్కసారిగా ఇలా రాయడం నిజంగానే ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే జగన్మోహన్ రెడ్డి మద్యం విధానాన్ని ఒక్కొక్కటిగా బయట పెడుతున్నాడు కాబట్టి విజయసాయిరెడ్డి ఇప్పుడు రాధాకృష్ణకు మంచోడైపోయాడు అనుకుంటా. అన్నట్టు వివేకానందరెడ్డి హత్య కేసు విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించిన రాధాకృష్ణ, చంద్రబాబు ప్రభుత్వం వచ్చి దాదాపు 8 నెలలు కావస్తోంది. మరి ఇన్ని రోజులు ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తులో ఒక అడుగు కూడా ఎందుకు ముందుకు పడలేదు? సునీత ఆవేదనను ఎందుకు తీర్చడం లేదు? ఈ ప్రశ్నలకు ఏమైనా సమాధానం చెప్పగలరా? వివేకానందరెడ్డిని చంపింది ఎవరో తెలిసినప్పుడు రాధాకృష్ణ చంద్రబాబుకు చెప్పొచ్చు కదా. వివేకానందను చంపిన నిందితులకు శిక్ష పడేలా చేయొచ్చు కదా. వివేకానందరెడ్డిని చంపిన వాళ్ళు విజయసాయిరెడ్డిని చంపరని గ్యారంటీ ఏంటి?
ఇలాంటివి పేపర్లో రాయడానికి బాగానే ఉంటాయి, వాటిని నిరూపించాలనే కష్టం. ఈ విషయం రాధాకృష్ణకు తెలియదా? తెలిసినా కూడా కావాలని రాస్తున్నాడా?